ఇదేం వింతరా బాబు అని అనుకోక తప్పదు ఎవరైనా కానీ. ఇది నిజమే. నవరాత్రుల సందర్భంగా గుజరాత్లో ఓ ట్రెండ్ నడుస్తుంది. ముఖ్యంగా కండోమ్స్ సేల్స్ ఈ టైంలో భారీగా పెరుగుతున్నట్లుగా కొన్నేళ్లుగా కంపెనీలు ప్రకటిస్తూనే ఉన్నాయి. అయితే ఈసారి ఏకంగా పద్దెనిమిది రెట్లు పెరిగిందని ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఎంతవరకు అది నిజమనేటటువంటి విషయం పైన ఇంకా క్లారిటీ రాలేదు. కానీ నవరాత్రుల్లో మాత్రం ముఖ్యంగా గుజరాత్లో గార్బా, దాండియా డ్యాన్స్ ఈవెంట్స్ పెద్ద మొత్తంలో జరుగుతాయి. ముఖ్యంగా యువకులు రాత్రంతా డ్యాన్స్ చేసేందుకు గుమిగూడుతారు. తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకుండా తల్లిదండ్రులతో కూడా రారు కాబట్టి ఆ పర్యవేక్షణ ఉండదు కాబట్టి రాత్రి బయటకు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఆ విధంగా రావడంతో ఫ్రీడమ్ టైం దొరికేసినట్టే కదా. పైగా ఈ మధ్య ఈ ఈవెంట్స్ టికెట్ మీద రన్ అవుతున్నాయి. ఇందులో పాల్గొనేందుకు రెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా ఖర్చు చేయాల్సి వస్తుందంట. మరి మినీ మింటింగ్ మిషన్స్గా ఉన్నటువంటి ఈ బిజినెస్ కాస్త డ్యాన్స్తోనే ఆగడం లేదనేది సత్యం. కేవలం సేఫ్ కోసం కండోమ్స్ వాడుతున్నారట. ఇదే కండోమ్స్ సేల్స్ పెరిగేందుకు, అబార్షన్ కేసులు కూడా ఎక్కువ అయ్యేందుకు కారణమని చెప్తున్నారు. ఇది ఒక వింత పోకడ అని చెప్పుకోవాలి. అంటే విజయదశమి సందర్భంగా ఇట్లాంటి డ్యాన్స్ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అట్లాంటి విధంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. నమస్తే.